Hi friends, welcome to our YouTube channel. Today our topic is modern హిస్టరీలో మనం కుల ఉద్యమాల గురించి తెలుసుకుందామండి. ప్రీవియస్ క్లాస్లో మనం సామాజిక మత సంస్కరణ ఉద్యమాల గురించి, ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం, భారతదేశానికి ఐరోపా వర్తకుల రాక, వారి యొక్క ఆక్రమణల గురించి తెలుసుకుందాం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, వెరీ ఇంపార్టెంట్ నోట్స్ మీకు ఇస్ మీకు చెప్పడం జరుగుతుందండి. మీకు మీ ప్రిపరేషన్లో ఈ నోట్స్ చాలా ఉపయోగపడుతుంది. వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ టాపిక్స్ మీదనే నేను డిస్కషన్ చేస్తున్నానండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళే ముందు మనం ప్రీవియస్ క్లాస్లో తెలుసుకున్నటువంటి ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. భారతదేశ ప్రజలలో జాతీయ భావాలను పెంపొందించడంలో సంస్కరణోద్యమాలు కీలక పాత్ర పోషించాయని చెప్పవచ్చును. ఆంగ్లేయుల నిరంకుశత్వ విధానాలను రాజా రామ్మోహన్ రాయ్ ప్రశ్నించారు. దయానంద సరస్వతి స్వరాజ్ అనే భావనను ప్రచారం చేసి జాతీయ భావాలను పెంపొందించారండి. కాంగ్రెస్ పార్టీకి అనేక మంది నాయకులను కూడా ఆర్య సమాజ్ అంది అందించింది. అందులో ముఖ్యులు ఎవరంటే మహా మహాగోవింద రనడే మరియు గోపాలకృష్ణ గోఖలే లాంటి సంస్కర్తలు జాతీయోద్యమంలో కూడా కీలక పాత్ర పోషించారండి. అయితే సంస్కరణోద్యమాలలో అనేక లోపాలు కూడా ఉన్నాయండి. ఈ ఉద్యమాలు కేవలం పట్టణ ప్రాంతాల్లోని విద్యావంతులకే పరిమితం అవడం వలన అట్టడుగు వర్గాల ప్రజలకు చేరలేదు. సంస్కర్తలు దురాచారాలకు వ్యతిరేకంగా ఎంతగానో పోరాడారండి. కానీ పూర్తి విజయాన్ని సాధించలేకపోయారు. ఎందుకంటే అనేక దూర దురాచారాలు మరియు మూఢనమ్మకాలు నేటికి మన సమాజంలో కొనసాగుతున్నాయి. సంస్కరణోద్యమాలలో శాస్త్రీయ దృక్పథం ప్రస్ఫుటంగా కనిపిస్తుందండి. అంతేకాకుండా ఏం ఈ ఉద్యమాలలో హేతుబద్ధ మరియు శాస్త్రీయ దృక్పథము పైకి కనిపించిన సంస్కర్తలు మత గ్రంథాలకే ఎక్కువ ప్రాధాన్యత కల్పించారండి. ఈరోజు టాపిక్ మనము కుల ఉద్యమాల గురించి తెలుసుకుందాము. అయితే పంతొమ్మిది మరియు ఇరవై శతాబ్దంలో భారతదేశంలో అనేక ఉద్య కుల ఉద్యమాలు ఆవిర్భవించాయండి. హిందూ అగ్రకులస్తులైన బ్రాహ్మణులకు వ్యతిరేకంగా దళితులు మరియు మధ్యస్థాయి కులాల వారు ఈ ఉద్యమాలను చేపట్టారు. తరతరాలుగా తాము అనుభవిస్తున్న వివక్షతలకు బ్రాహ్మణులు మరియు వారు వ్రాసిన ధర్మశాస్త్రాలకే కారణమని భావించిన దళితులు అగ్రకులాలకు వ్యతిరేకంగా ఉద్యమించారండి. హిందూ సమాజంలో కేవలం అత్యల్ప సంఖ్యలో ఉన్న బ్రాహ్మణులు అన్ని రంగాల్లో ఆధిపత్యాన్ని చెలాయించడాన్ని మధ్యస్థాయి కులాల వారు తిరుగుబాటు చేశారు. అయితే ఇందులో భాగంగా మనము సత్యశోధక్ సమాజ్ గురించి మనం ఈరోజు తెలుసుకుందామండి. పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రారంభమైన బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమ ఉద్యమాల్లో ఇది మొట్టమొదటిదండి. చాలా ఇంపార్టెంట్ ఉద్యమం కూడా. ప్రతి ఎగ్జామ్లోనూ కూడా, అంటే ఏదో ఒక ఎగ్జామ్లో జనరల్ స్టడీస్లో భాగంగానైనా ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుందండి సత్యశోధక్ సమాజ్ మీద. జ్యోతిబా జ్యోతిబా గోవిందరావు పూలే అండి ఇతను అసలు పూర్తి పేరు. ఇతను సత్యశోధక సమాజ్ను పద్దెనిమిది వందల డెబ్బై మూడులో స్థాపించారు. ఈయన మాలి అనే మధ్యస్థాయి కులానికి చెందినవారు. పూలు అమ్మడము వీరి కులవృత్తి అండి. జ్యోతిబా పూలే బ్రాహ్మణ ఆధిపత్యాన్ని సహించలేడండి. బ్రాహ్మణులు అవకాశవాదులని, యజ్ఞయాగాలు వారి జీవనోపాధి కోసం సృష్టించుకున్నారని మరియు వారు చదివే మంత్రాలకు అర్థాలు వారికే తెలియదని బ్రాహ్మణులను ఇతను తీవ్రంగా విమర్శించాడు. వివక్షతను ప్రోత్సహించే మనుస్మృతి లాంటి ధర్మశాస్త్రాలను తగలబెట్టాలని పిలుపునిచ్చాడు. దళితుల కోసము మరియు బాలికల కోసము ప్రత్యేక పాఠశాలలను స్థాపించారు. దీనబంధు అనే పత్రికను స్థాపించాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. దీనబంధు అనే పత్రికను ఎవరు స్థాపించాడు అంటే జ్యోతిబా పూలే అండి. జ్యోతిబా పూలే గులాంగిరి, ఈశ్వర, సార్వజనిక్, సత్యధర్మ పుస్తక్, ధర్మ తృతీయ లాంటి అనేక గ్రంథాలను రచించాడు. పత్రికల మీద, గ్రంథాల మీద ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుందండి. ఏ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చేసుకున్నా కూడా మనకు జనరల్ స్టడీస్లో ఖచ్చితంగా వస్తుంది. అభ్యుదయ భావాలు కలిగిన కృష్ణశాస్త్రి, చీపులాంకర్, ఎస్జి గోవా గోవాండే మొదలగు బ్రాహ్మణులు ఈ ఉద్యమానికి మద్దతునిచ్చారండి. సత్యశోధక్ సమాజ్లోని ఇతర ముఖ్య ఇంకా ఇంపార్టెంట్ వ్యక్తుల గురించి తెలుసుకుందామండి. సావిత్రి సావిత్రిబాయి పూలే అండి. ఈమె తన భర్త జ్యోతిబాపులే స్థాపించిన సత్యశోధక్ సమాజ్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. పూనాలోని తొలి బాలికల పాఠశాలను స్థాపించి భారతదేశంలోని తొలి ఉపాధ్యాయునిగా గుర్తింపు పొందింది. ఈమె రచించిన కవితలు కావ్య పూలే అనే పేరుతో ప్రచురించబడ్డాయండి. ముకుందరావు పాటిల్ అండి. ఇతను దీన దీనమిత్ర అనే పత్రికను స్థాపించా స్థాపించాడు. ఒకసారి గుర్తు తెచ్చుకోండి. దీనబంధు అనే పత్రికనేమో జ్యోతిబాపులే స్థాపిస్తే, దీనమిత్ర అనే పత్రికను మాత్రం ముకుందరావు పాటిల్ స్థాపించాడండి. ఈయన కులకర్ణి, లీలామృత, హిందుస్థానీ, బ్రాహ్మణ్ అనే పుస్తకాలను కూడా రచించాడు. సాహు మహారాజ్, ఇతని గురించి మనం తెలుసుకోవాలండి. ఇతను మహారాష్ట్రలోని కొల్లాపూర్ సంస్థానానికి రాజు. ఇతను అనేక సంస్కరణలు చేపట్టాడు. పంతొమ్మిది వందల ఇరవైలో శివాజీ క్షత్రియ వేద వేద పాఠశాలను స్థాపించి బ్రాహ్మణేతరులకు వేద విద్యను అందించాడు. బ్రాహ్మణేతర పురోహితులను తయారు చేసి మతం పైన బ్రాహ్మణుల గుత్తాధిపత్యాన్ని అంతం చేయడమే దీని యొక్క ముఖ్య లక్ష్యము. బలహీన వర్గాల కోసం అనేక పాఠశాలలను మరియు వసతి గృహాలను ప్రారంభించాడు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ విదేశాలకెళ్ళి చదువుకోవడానికి బరోడా మహారాజు షాజీరావు గైక్వాడ్తో పాటుగా ఇతను కూడా ఆర్థిక సహాయాన్ని అంది అందజేశాడండి. తన రాజ్యంలో కులాంతర వివాహాలను మరియు సహపంక్తి భోజనాలను ప్రోత్సహిస్తూ కుల వ్యవస్థను అంతం చేసే ప్రయత్నం చేశాడండి. నెక్స్ట్ ఇంకా వెరీ ఇంపార్టెంట్ ఉద్యమం ఏంటంటే మహార్ ఉద్యమం అండి. మహర్లు మహారాష్ట్రలోని వివక్షత గురి గురైన దళిత కులం. వీరి హక్కుల కోసం పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఇదే కులానికి చెందిన గోపాల్ బాబా వాలంగకర్ మహార్ ఉద్యమాన్ని ప్రారంభించాడండి. ఈయన విఠల్ విధ్వంసక్ అనే పత్రికను మరియు అనార్య గో దోష్ హరిహర్ పరిహార్ మండలి, ఒక మళ్ళీ వన్ సెకండ్ చెప్తున్నా అండి, అనార్య దోష్ పరిహార్ మండలి అనే సంస్థను స్థాపించాడు. ఈయన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించాడండి. ఈరోజు టాపిక్స్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏంటి సత్యశోధక్ సమాజ్, మహార్ ఉద్యమం, ఇవి లేకుండా అసలు వెరీ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఈ ఇవి వీటి మీద క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి ప్రీవియస్ ఎగ్జామ్స్లో.
అంబేద్కర్ మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాకు చెందిన మహర్ కులస్తుడండి. అంబేద్కర్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఇండోర్కు సమీపంలోని మాహు మధ్యప్రదేశ్లో జన్మించాడు. తండ్రి రామ్జీ మాలోజీ సక్పాల్. ఇతను బ్రిటిష్ సైన్యంలో సుబేదార్గా పనిచేసేవాడు. అంబేద్కర్ మహర్ ఉద్యమ నాయకుడిగా తన కెరీర్ను ప్రారంభించి అనతి కాలంలోనే భారతదేశంలోని అణగారిన వర్గాలకు అత్యున్నత నాయకుడిగా ఎదిగాడండి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రాయ్గఢ్ జిల్లాలోని మహడ్లో ప్రభుత్వ చెరువు నుండి దళితులు నీటిని పొందే హక్కు కోసము సత్యాగ్రహముని చేపట్టాడు. ఈ సత్యాగ్రహం మార్చి ఇరవయో తేదీ నాడు జరిగిందండి. అయితే మార్చి ఇరవయో తేదీని నేడు సోషల్ ఎంపవర్మెంట్ డేగా కూడా పరిగణిస్తున్నారు. డేస్ కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. అంటే ఏ డే ఏంటిదనే క్వశ్చన్స్ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. దళితుల హక్కుల కోసం పోరాటానికి పోరాడటానికి డాక్టర్ అంబేద్కర్ అనేక సంస్థలని స్థాపించాడు. అవి ఏంటివో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి బహిష్కృత హితకారిణి సభ అండి, Depressed Classes Institute nineteen twenty four, Samata Sangham nineteen twenty seven. మూడవది అఖిల భారత దళిత వర్గ సభ, All India Schedule Caste Federation nineteen forty two, People's Education Society nineteen forty five. Ambedkar రెండు రాజకీయ పార్టీలను కూడా స్థాపించాడండి. ఒకటి ఇండిపెండెంట్ లేబర్ పార్టీ, రెండు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా. ఇదేమో అంబేద్కర్ మరణానంతరం ప్రారంభమైంది nineteen fifty six. Independent Labour Party ఏమో నైన్టీన్ థర్టీ సిక్స్ అండి. అంబేద్కర్ స్థాపించిన పత్రికలు కూడా వెరీ ఇంపార్టెంట్. మూకనాయక్, బహిష్కృత భారతి, జనతా పత్రికలండి. పత్రికలండి ఒకసారి చూసుకోండి. మూక్నాయక్, బహిష్కృత భారతి, జనతా అండి. మనం పార్టీల గురించి కూడా చెప్పుకున్నాం కదా, Independent Labour Party, Republic Party of India. ఇప్పుడు అంబేద్కర్ యొక్క రచనల గురించి తెలుసుకుందాం. అంబేద్కర్ రచనలు అండి Annihilation of Caste, next the Untouchables, Buddha and his Dharma, Pakistan or Partition of India, next Caste in India, their mechanism and development. Next అండి ఇంకొక రచన What Congress and Gandhi have done to the Untouchables. ఈ పుస్తకంలో అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీ మరియు గాంధీజీ దళితులకు కంటి తుడుపు చర్యలు తప్ప ఏమీ చేయలేదని విమర్శించాడండి. గాంధీజీ దళితుల కోసం పంతొమ్మిది వందల ముప్పై రెండులో హరిజన సేవక్ సంఘం మరియు ఆల్ ఇండియా అన్టచబిలిటీ లీగ్ అనే సంస్థలను స్థాపించాడు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో హరిజన్ అనే వారపత్రికను ప్రారంభించారండి. ఈ విధంగా మహరుద్యమం గురించి మనం తెలుసుకున్నామండి. గం అంబేద్కర్ యొక్క రచనల గురించి, పత్రికల గురించి, అతను స్థాపించిన సంస్థలు చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ జస్టిస్ ఉద్యమం అండి. అయితే ఇరవై శతాబ్ద ప్రారంభంలో మద్రాస్ రాష్ట్రంలో మధ్యస్థాయి కులాలకు చెందిన వారు బ్రాహ్మణ ఆధిపత్యాన్ని తిరస్కరిస్తూ జస్టిస్ ఉద్యమాన్ని ప్రారంభించారండి. అయితే ఈవి రామస్వామి నాయకర్ జస్టిస్ పార్టీకి తిరుగులేని నాయకుడు అయ్యాడండి. ఈయన మద్రాస్ రాష్ట్రంలోని ద్రావిడ ఉద్యమానికి ఊపిరి పోసిన మహానాయకుడు అండి. ఎవరంటే ఈవి రామస్వామి నాయకర్.
ఈవి రామ రామస్వామి నాయకర్ అండి. బ్రాహ్మణ ఆధిపత్యం విపరీతంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని వీడి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జస్టిస్ పార్టీలో చేరాడండి. అంత అనతి కాలంలోనే ఆ పార్టీకి అధ్యక్షుడు కూడా అయ్యాడు. ఈయనను గౌరవంగా పెరియార్ అని పిలుస్తారండి. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో దళితుల హక్కుల కోసము ఆత్మగౌరవ ఉద్యమము ప్రారంభించాడు. ఇందులో భాగంగానే దళితులను ఏకం చేసి దేవాలయ ప్రవేశం చేయించాడు. బ్రాహ్మణులు లేకుండా వివాహాలు జరిపించడము, ద్రావిడులను రాక్షసులుగా చిత్రీకరించి కంబన్ రామాయణాన్ని తగులబెట్టడము, మనుస్మృతిని తగులబెట్టడం వంటి కార్యక్రమాలు కూడా చేపట్టాడు. ఇతను మూడు పత్రికలను, తమిళ పత్రికలను ప్రారంభించాడండి. అవేంటి అంటే కుడి అరసు, విడు విదుతలై.